Hi hello friends, welcome back to our channel Meena Nishad Vizag. మరొక వీడియోతో నేను మీ ముందుకు వచ్చాను. మార్నింగ్ లేవగానే మార్నింగ్ మార్నింగ్ అందరూ టీ పెట్టుకొని తాగుతారు కదా, సో నేను కూడా అంతే రొటీన్ అనమాట. ఆ టీ పెట్టుకుంటూ ఒక పక్క గిన్నెలు ఉంటే అవి తోమేసుకున్నాను. ఆ గిన్నెలన్నీ కూడా ఒక టబ్లోకి తీసాను, తోమేసి తీసేసుకున్న తర్వాత ఏమో వాటర్ వచ్చింది, వాటర్ పడుతున్నాను. ఇవాళ కుకింగ్ చేయను అనమాట, హోటల్కి వెళ్దామన్నారు పిల్లలు. ఇది ఇక్కడ డ్రింకింగ్ వాటర్ బాటిల్స్ పట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఆ తర్వాత చర్చికి వెళ్ళి రిటర్న్లో మేము ఇంకా డైరెక్ట్గా ముంతాజ్ హోటల్ కొత్తగా ఓపెన్ చేస్తే అక్కడికి వచ్చాము. బట్ క్రౌడ్ చాలా ఎక్కువ ఉండడం వల్ల చాలాసేపు వెయిటింగ్ అయిపోయిందనమాట. మా పిల్లలు నించోలేకపోయారు, అసలు కూర్చోడానికి కూడా ఖాళీ లేదు. అప్పుడు మొత్తానికి మాకైతే ఒక ప్లేస్ ఇచ్చారనమాట. సో అక్కడ కూర్చున్నాం. కూర్చున్న తర్వాత ఏం తినాలి అని మా పిల్లలు అని అడిగితే ఒకళ్ళు చికెన్ అన్నారు, ఒకళ్ళు దమ్ అన్నారు. బట్ ఇద్దరూ కూడా ఏది ఫుల్గా తినరు. సో వాళ్ళిద్దరికీ బిర్యానీ ఆర్డర్ పెట్టేసి నేనేమొంచి బటర్ నాన్ తీసుకున్నాను అనమాట. ఎందుకో బిర్యానీ తినాలనిపించలేదు. ఆ తర్వాత అలా మెనూ చూస్తాను ఏమేమి స్పెషల్స్ ఉన్నాయేమో అని, బట్ నాకు అక్కడ ఏమంతగా అనిపించలేదు. ఆ తర్వాత ఏమంచి చాలామంది వచ్చారు సండే అవ్వడం వల్ల. ఈ లోపు అలా వెయిట్ చేస్తూ చేస్తూ మా బిర్యానీ అయితే వచ్చేసింది. అలా అదేమొచ్చి పిల్లలిద్దరికీ సర్వ్ చేయించాను. ఇంకా బిర్యానీ తింటే డైజెస్ట్ అవ్వదు కదా, అందులో మా పిల్లలకి అసలు అవ్వదు అనమాట. సో తప్పదు కదా, వాళ్ళ కోరిక మేరకు తీసుకోవాలని తీసుకున్న తర్వాత థమ్స్అప్ కూడా తీసుకున్నాను పిల్లలిద్దరికీ. ఇంకా అలా బిర్యానీ తింటూ ఎంజాయ్ చేసాము. కానీ అప్పటికి మా బాబు కొంచెం హెల్త్ ఇష్యూ ఉంది అనేసి ఆడు వాడు అసలు తిన్నన్నాడు, చాలా తక్కువ తిన్నాడు అనమాట ఫుడ్. అప్పటికే నాకు ఎందుకో డౌట్ అనిపిస్తుంది. సర్లే ఎండలో వచ్చాం కదా అందుకే అలా ఉందేమో అని లైట్ తీసుకున్నాను. అంతా బాగుంది, సర్వింగ్ కానీ రిసీవింగ్ కానీ అంతా బాగుంది. కానీ ఎందుకో దమ్ బిర్యానీ నాకు అంతగా టేస్ట్ అని అనిపించలేదు. ఇంకా మా బాబు చికెన్ వద్దు వద్దు అంటే అతను సర్లే కొంచెం తిని నాన్న అని చెప్పి మిగతా హాఫ్ పీస్ నాకు వేసేసాడు అనమాట మా బాబు. ఆ తర్వాత ఏమో అలా తింటూ ఉన్నాము. మా బాబాయ్ వీడియో తీస్తున్నాడు అనమాట, మమ్మీ నేను వీడియో తీస్తాను అనేసి. ఇక్కడ మా అమ్మాయి చూడండి ఎంత ఎమ్మీగా ఎమ్మీగా ఉందని చెప్పి జాయింట్ని తింటుంది బాగాన. మా ఓడేమొంచి హాయ్ చెప్తున్నాడు అనమాట. మీరు కూడా మా అబ్బాయికి హాయ్ చెప్పండి. నేనైతే మటుకు ఇక్కడ బటర్ నాన్ చికెన్తో తింటున్నాను. నాకు బాగా ఇష్టం చిల్లీ చికెన్తో కానీ అలా చికెన్ కర్రీతో బటర్ నాన్ తినడం. ఎవరైనా అలా తినకపోయి ఉంటే ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఎప్పుడు బటర్ నాన్ అనేది చిల్లీ చికెన్ తోటే తింటాను, లేదా చికెన్ సిక్స్టీ ఫైవ్ అలాంటి వాటితోటి బోన్లెస్ చికెన్తో తింటాను. నాకు బాగా ఇష్టం, ఇంక ఏ కర్రీతో తిన్ను. ఇంకా అలా ఫైనల్గా తినేసి బిల్ పే చేసి మేము ఇంటికి రిటర్న్ అయిపోతున్నాం. ఎండ అయితే చాలా ఉందండి బాబు. చూస్తున్నారా మెట్ల పైకి ఎండ ఎలా కొడుతుందో, ఎంత ఎండలో ఉందో. పిల్లలతో చాలా జాగ్రత్తగా ఉండండి, బయటికి వెళ్ళకండి. చాలా ఎండలు, ఎండల వల్ల చాలామందికి వైరల్ ఫీవర్స్ అవి చాలా ఎక్కువ వచ్చేస్తున్నాయి. జాగ్రత్తగా ఉండండి పిల్లలతో.
ఇంకా నేను ఇంటికి బయలుదేరిపోయాను. అక్కడి నుంచి దగ్గరే అనమాట, టెన్ మినిట్స్. బట్ మేము బండి మీద వచ్చాం కాబట్టి అంత అనిపించలేదు. అప్పటికి కూడా మాకు చాలా ఎండగా అనిపించింది. ఇంకా అలా ఇంటికి వచ్చేసిన తర్వాత నాకు కొంచెం వాష్ చేయవలసిన బట్టలు ఉన్నాయన్నమాట. గబగబా వాష్ చేసి మేడపైకి వచ్చాను చూడండి. లైక్ అప్పటికి ఫోర్ అయిపోతుంది. ఆ ఫోర్ ఓ క్లాక్కి కూడా అంత ఎండ అనమా అంత ఎండ ఉంది. ఇంకా గబగబా బట్టలు ఆరబెట్టేసాను. అక్కడ చూడండి, అది పెద్ద బిల్డింగ్ అనమాట మా ఇంటి దగ్గరలోని ఎంఎస్ రామయ్యది, చాలా పెద్ద బిల్డింగ్. నాకు నచ్చుతాయి చుట్టూ ఇంటి చుట్టూ చెట్లు అవన్నీ బాగుంటాయి. ఇంకా అలాగా కొంతసేపు కూర్చొని బట్టలు ఆరబెట్టేసాను. బట్టలు ఆరబెట్టేసి ఇంకా కిందకు వచ్చేసాను. ఈవినింగ్ అయిపోయింది కదా, కిందకు వచ్చేసి వచ్చిన తర్వాత పిల్లలిద్దరికీ పాలు మరగబెట్టాను అనమాట. తాగుతారని ఈవినింగ్ అయ్యింది కదా అని పాలు మరగబెట్టేశాను. పాలు మరుగుతున్న ఈ లోపేమంచి వాళ్ళకి కొంచెమైనా హార్లిక్స్ అయినా బూస్ట్ అయినా కలిపి ఇవ్వాలండి. అది కలిపేసాను. కలిపేసిన తర్వాత మధ్యాహ్నం మేము హోటల్కి వెళ్ళాం కదండి. సో మార్నింగ్వి కొన్ని గిన్నెలు ఉంటే అవి కూడా నేను కడిగేసుకున్నాను. కడిగేసుకుని ఒక సైడ్కి పెట్టుకున్న తర్వాత ఈ లోపే పాలు మరిగిపోయి, పాలు మరిగిపోయిన తర్వాత వాళ్ళకి కొంచెం కొంచెం హార్లిక్స్ వేసి పాలు వేసి కలిపేశాను. కలిపేసి వాళ్ళకి పాలు ఇచ్చిన తర్వాత వాళ్ళిద్దరూ కూడా టీవీ చూసుకుంటున్నారు. టీవీ చూసుకుంటూ పాలు తాగుతున్నారనమాట. ఈ లోపు నేను కిచెన్లో కొంచెం సర్దుకునే పని ఉంటే అదంతా కంప్లీట్ చేసుకుంటున్నాను. అది అయిపోయిన తర్వాత ఏమైందంటే అండి, మధ్యాహ్నం ఫ్రూట్స్ కొనుక్కొచ్చానండి. ఆ ఫ్రూట్స్ కొనుక్కొచ్చినప్పుడు ఆ అరటిపళ్ళు తీసుకున్నాను. అవి చాలా బాగున్నాయి. బట్ నేను చూడలేదు, ఆయన కవర్లో వేసేటప్పుడు పాడైపోయిన బనానా వేసేసాడండి. ఇదిగోండి, అదే మీకు ఇక్కడ చూపిస్తున్నాను. సో మీరు కూడా నాలాంటి పొరపాటు చేయకండి. వాళ్ళు నేను తీస్తుంటే అమ్మ అది ఉన్నాయి, ఇది బాగుంది, ఇది నేను వేస్తానని చెప్పి కవర్లో వేశారు. మనం ఖచ్చితంగా వాళ్ళకి వాళ్ళు అడిగినంత అమౌంట్ ఇచ్చినప్పుడు వాళ్ళు మనల్ని మోసం చేయకూడదండి. కానీ ఇప్పుడు తెలిసింది, మనం వాళ్ళు చెప్పిన రేటుకి తీసుకున్నా సరే ఇలా మోసం చేస్తారని. సో మీరు కూడా నాలా ఎవరూ మోసపోకండి. ఎందుకంటే ప్రతి రూపాయి మనం కష్టపడితే వచ్చింది, ఫ్రీగా వచ్చింది కాదు కదా. సో చాలా బాధ అనిపించింది. అక్కడికి వన్ బనానా పాడైనటప్పటికీ కూడా నాకు చాలా బాధ అనిపించింది. ఏంటి నేను ఆయన అడిగిన అమౌంట్ డజన్ వంద రూపాయలు చెప్పారండి. సర్లే ఫ్రెష్వి బాగున్నాయి కదా అని చెప్పేసి నేను ఆ వంద రూపాయలు ఇచ్చినప్పుడు కూడా ఆయన ఒక రూపాయి తగ్గించినప్పుడు మంచిగా మంచి పళ్ళు ఇవ్వాలి, కానీ అలా చేయకూడదు. ఆ తర్వాత ఇంకొస్తూ వస్తూ వాటర్ మిలన్ కూడా తీసుకున్నాను, బ్లాక్ కలరు. ఇదంటే నాకు ఇష్టం, గ్రీన్ కన్నా నాకు ఇదే ఇష్టం. అదే నాచు గ్రీన్లో ఉంటుంది కదా, ఈ ఈ వాటర్ మిలన్ ఇష్టం. చాలా స్వీట్గా టేస్టీగా ఉంటుంది. సో మా అమ్మాయి ఎప్పటి నుంచి అడుగుతుంది, mummy please mummy watermelon తీసుకో, వాటర్ మిలన్ తీసుకొని. ఈ లోపు నాకు హెడేక్ కూడా వస్తుందండి, ఎండలో బాగా వెళ్ళి వచ్చాను కదా ఈరోజు సండే. సో ఎండలో ఎండ దెబ్బ తగలడం వల్ల కానీ ఎక్కువ బయటకు వెళ్ళాను అనుకోండి నాకు హెడేక్ వచ్చేస్తుందండి. సో అందుకని చెప్పేసి ఇంకా టీ పెట్టుకున్నాను. టీ పెట్టుకుంటూ వాయిస్ మాట్లాడుతున్నాను అనమాట. నేను మర్చిపోయాను, అంటే ఫస్ట్లో నా ఈ ఛానల్లో ఫస్ట్ నేను అన్నీ కూడా హిందీలో వీడియోస్ పెట్టాను. సో దానివల్ల హిందీలో మాట్లాడేస్తున్నాను అనమాట. కానీ నాకు ఆ వ్యూస్ కన్నా తెలుగు వాయిస్ ఓవర్ ఇచ్చిన వా వ్యూసే చాలా ఎక్కువ ఉన్నాయి. మీలో ఎవరైనా నా వీడియోస్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి అండ్ ఒక లైక్ కూడా ఇవ్వండి, నాకు ఇంకా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. అండ్ వన్ థింగ్ ఏంటంటే చాలా హ్యాపీగా ఉంది ఈ వీడియో నేను పెట్టేటప్పటికి, అంటే ఇది నేను లేట్గా పోస్ట్ చేస్తున్నాను ఈ వీడియో, కానీ ఇప్పటికీ నాకు ఫిఫ్టీ సబ్స్క్రైబర్స్ వచ్చారండి. అసలు అన్ఎక్స్పెక్టెడ్ అనమాట, అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. జస్ట్ టూ వీక్స్లోనే నాకు ఫిఫ్టీ రీచ్ అవర్ వచ్చింది. ఈ లోపు పిల్లలు టీవీ చూస్తున్నారు, నా టీ కూడా అయిపోయింది. నేను టీ తీసుకొని ఇంకా హాల్లోకి పిల్లల దగ్గరికి వచ్చేసాను. వాళ్ళతో పాటు నేను కూడా టీవీ చూస్తూ ఉన్నానన్నమాట. యాక్చువల్గా ఏంటంటే పిల్లల్ని ఎక్కువ బయటకు పంపించనండి, నేను ఇంట్లోనే ఉంచుతాను. మ్యాక్సిమం నేను పిల్లలు బయటకు వెళ్ళినా సరే నేను కూడా పిల్లలతో పాటు బయటే కూర్చుంటాను. మరి ఎందుకో తెలీదు, నాకు ఇష్టం ఉండదు. మీలో మీకు ఎవరికైనా ఇలాంటి థింకింగ్ ఉంటే నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నా పిల్లలు బయట ఉంటే నేను బయట ఉంటాను, నా పిల్లలు ఇంట్లో ఉంటే ఇంట్లో ఉంటాను. కానీ ఒకటండి, నా పిల్లలు అంత బేగా బయటకు వెళ్ళడానికి ఇష్టపడరు. మ్యాక్సిమం నైంటీ నైన్ పర్సెంట్ ఇంట్లోనే ఆడుకుంటారు. ఎవరైనా వచ్చి రమ్మంటేనే వెళ్తారు. బట్ అప్పుడు కూడా నేను వాళ్ళతో పాటు బయటకు వెళ్ళిపోతానండి. మరి నాకు ఎందుకో అంత భయం పిల్లల్ని వదిలి ఉండాలంటే. నాకు ఇష్టం, అల్లరి చేస్తారు, కోప్పడతాను, కానీ వాళ్ళని విడిచి నేను ఉండలేను అనమాట. మరి ఏంటో నాకు ఈ మూడ్ స్వింగ్స్ నాకు అస్సలు అర్థం కాదు. కోపం వస్తే కొడతాను, తిడతాను, కానీ అలా అని వాళ్ళు బయటికి వదిలి వెళ్ళిపోయినా చాలా బాధ అనిపిస్తుంది నాకు. ఇంకా అలా ట్యాబ్లెట్ వేసుకొని టీ తాగుతున్నానండి. కానీ ఇది మంచి పద్ధతి కాదు, మానేయాలని అనుకుంటున్నాను. ఫాస్ట్గా టీ అనేది బాగా ఎడిట్ అయిపోయానండి. ఆ తర్వాత ఇంకా అలాగ పెట్టిన సాంగే టూ త్రీ టైమ్స్ పెడుతుంది మా అమ్మాయి. వద్దు వద్దమ్మా అంటే, నాకు ఇష్టం మమ్మీ, నాకు ఇష్టం ఇదే సాంగ్ అంటుంది. ఇంకా అలా టీ తాగేసి నైట్ డిన్నర్ ప్రిపరేషన్కి ఇంక నేను కిచెన్లోకి వచ్చేసానండి. ఇంకొక పక్క రైస్ పెట్టాను అండ్ బెండకాయ ఫ్రై. నేను చేసే బెండకాయ ఫ్రైకి చాలామంది ఫ్యాన్స్ ఉన్నారండి. ఎందుకంటే చాలామంది అంటారు, అక్క నువ్వు బెండకాయ ఫ్రై చేస్తే విడివిడిగా వస్తుంది అండ్ నెక్స్ట్ ఏమో పులుసు పెట్టినా సరే చాలా బాగుంటుంది, జిగురు ఉండదని. అవునండి, మీలో ఎంతమందికి ఈ విధంగా ఫ్రై చేయడం వచ్చో చెప్పండి నాకు. చాలా అనమాట. ఇలాగా చాలామంది ముద్ద అయిపోద్ది అని అంటారు. మా పిల్లలు, మా పాపకే, మా బాబు కన్నా మా పాపకి బాగా ఇష్టం నేను చేసే కూరలు అంటే బాగా ఇష్టపడి తింటుంది, బయట తింది కానీ. అలాగే బెండకాయ ఫ్రై చేసి రైస్ పెట్టేశానండి. ఆ ఫ్రైతో కలిపేసి పెట్టేశాను పిల్లలకి. నేనేమో నైట్ కర్డ్ వేసుకొని కర్డ్ రైస్ తోటి ఇలాంటి ఫ్రై కూరలు తినడం అంటే నాకు బాగా ఇష్టం అండి. ఇంకా అలా అలాగా అన్నం అయిపోయింది. ఆ నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట ఇది. నెక్స్ట్ డే మార్నింగ్ ఏమొంచి వాళ్ళకి లంచ్ బాక్స్కి మా బాబు పొటాటో కర్రీ చేయమన్నాడని పొటాటో కర్రీ చేసి ఒక పక్క రైస్ అవుతుంది. ఈ లోపేమో వాళ్ళకి నిన్న తీసుకొచ్చిన వాటర్ మిలన్ ఉంటే అది కట్ చేసి ప్లేట్స్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేశానండి. ఎందుకంటే ఈరోజు నేను వేరే ఊరు వెళ్తున్నాను, ప్రేయర్ మీటింగ్స్కి అనమాట. ట్రై చిల్డ్రన్స్ది ఉంది, అక్కడికి మేము ప్రేయర్ మీటింగ్ వేరే ఊరు వెళ్తున్నాను. అవన్నీ పెట్టేసి ఇంకా వంట అయిపోతుంది కదండి. ఈలోపు గిన్నెలు ఉంటే కొంచెం టీ గిన్నెలు అవి నైట్ డిన్నర్ ఉంటే కడిగేసాను. కడిగేసి సింక్ అది కూడా క్లీన్ చేసాను. క్లీన్ చేసిన తర్వాత పిల్లలు ఇంకా పడుకొని లేవలేదండి. ఈలోపు నేను బెడ్రూమ్లోకి వెళ్ళి, వాళ్ళు వేరే బెడ్రూమ్లో పడుకున్నారు, నేను బెడ్రూమ్లోకి వెళ్ళి బెడ్రూమ్ అంతా క్లీన్ చేసి తుడిచేసానండి. తుడిచేసి చెత్త అంతా ఎత్తేసి మాపింగ్ అది పెట్టేసి హాలు కిచెన్ మొత్తం అన్ని రూమ్స్ క్లీన్ చేసాను, వాళ్ళు పడుకున్న బెడ్రూమ్ తప్ప. ఇదిగోండి దివానీ అంతా కూడా చాలా క్లీన్ చేసాను. క్లీన్ చేసిన తర్వాత పిల్లలిద్దరికీ వాళ్ళకి కావాల్సింది పెట్టేసి ఇంకా నేను చెప్పాను కదండి వేరే ఊరు వచ్చి నా ఊరు వచ్చాను. అక్కడేమో నాకు ఈ సపోటా చెట్టు కనిపించింది. చాలా బాగున్నాయండి చెట్టు అయితే, చాలా చిన్నది కానీ చాలా చాలా కాయలు ఉన్నాయండి. చాలా బాగున్నాయి చూడండి మీరు కూడా. ఇంకా ఈ వీడియో ఎక్కడితో ఎండ్ చేసేద్దాం అనుకుంటున్నాను. మీకు వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe. Bye bye, see you in next video.